మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలో మంజీరా విద్యాలయంలో జాతీయ సైన్స్ దినోత్సవాన్ని ఘనంగా జరిపించారు. నోబెల్ బహుమతి అందుకున్న సర్ సివి రామన్ ఎఫెక్ట్ కనుక్కున్న రోజు సందర్భంగా సైన్స్ దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన స్థానిక మండల విద్యాధికారి శ్రీనివాస్, జిల్లా సైన్స్ ఆఫీసర్ రాజిరెడ్డిలు సైన్స్ ఎగ్జిబిషన్ ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ నేటి బాలలలో ఎంతో విజ్ఞానం దాగి ఉందని, వీరే రేపు కాబోయే శాస్త్రవేత్తలని అన్నారు. ఇప్పుడు ప్రతిదీ ఎలా వచ్చింది, ఏ విధంగా పనిచేస్తుందనేటువంటి ఆలోచనలతో జీవించేటటువంటి వారు రేపు కాబోయే శాస్త్రవేత్తలు. తరగతి గది పుస్తకాలలో చదువుకున్నటువంటి విషయాలను నిత్య జీవితంలో ఏదో ఉపయోగించాలని నేర్చుకుంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో Rajireddy, MEO Srinivas, principal Suresh Kumar, correspondent Jitender Reddy, పాఠశాల అధ్యాపక బృందం సుధాకర్, శ్రీశైలం, సాగరిక, రమ్య, శ్రీనీత, అనిల్ తదితరులు ఉన్నారు.
Some motivational words to our students. Very amiable welcome and amicable welcome also, sir, for this.
Ramayampet మున్సిపాలిటీలో మంజీరా విద్యాలయంలో నేడు ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనికి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరిగింది. నాతో పాటు మా మండల విద్యాధికారి శ్రీనివాస్ గారు కూడా పాల్గొనడం జరిగింది. ఎందుకంటే పిల్లల లోపల ఒక శాస్త్రీయ దృక్పథం పెంపొందించాలనేటువంటి ఉద్దేశంతో మరి మన ఇండియన్ గవర్నమెంట్ చాలా రోజుల క్రితం ఈ జాతీయ సైన్స్ దినోత్సవం ఫిబ్రవరి 28న సివి రామన్ గారి యొక్క కృషిని, కీర్తి ప్రఖ్యాతులను ప్రపంచానికి తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ ఫిబ్రవరి 28ని జాతీయ సైన్స్ దినోత్సవంగా జరుపుకోవాలని ఆదేశించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఈ పాఠశాలలో నిర్వహించడం జరిగింది. మరి దీంట్లో పిల్లలు సుమారుగా 200 ఎగ్జిబిట్లు ఒకటే పాఠశాలలో తయారు చేయడం నిజంగా అభినందనీయం. మరి ముఖ్యంగా ఏంటి అంటే స్టూడెంట్స్ లోపల ఒక సైంటిఫిక్ అటిట్యూడ్ అనేటువంటిది ఇంప్రూవ్ కావాలనేటువంటి ఉద్దేశంతో ఇట్లాంటి ప్రదర్శనలు తరచుగా నిర్వహిస్తూ ఉంటాం. మరి ముఖ్యంగా విద్యార్థులకు చాలా సందర్భాల్లో ఉపాధ్యాయులు చెప్తూ ఉంటారు, మీరు స్థానికంగా మీ ఇంటి వద్ద కానీ, మీరు నివసించే ప్రాంతంలో కానీ ఉన్నటువంటి స్థానిక సమస్యలను ఎన్నుకొని ఆ స్థానిక సమస్యలకు పరిష్కారాన్ని కనుగొన్నప్పుడే అది సొసైటీకి ఉపయోగపడుతుంది. మరి చేసేటువంటి పరిష్కారాలు కూడా అక్కడ ఉన్నటువంటి సహజ వనరులు, అక్కడ ఉన్నటువంటి యూజ్ చేసినటువంటి వస్తువులతో, పాత వస్తువులతో వీటన్నింటిని తయారు చేసి రీయూజ్ చేసి చేసినట్లయితే అవి సమాజానికి లో కాస్ట్గా ఉపయోగపడుతుంది. కాబట్టి అందరూ దాన్ని ఉపయోగించుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరి విద్యార్థులు నిజంగా అబ్బురపరిచేటువంటి ప్రదర్శనలు తయారు చేయడం జరిగింది. ఒక విద్యార్థి సైకిల్ ద్వారా సెల్ ఫోన్ను ఛార్జింగ్ చేసేటువంటి మెకానిజాన్ని తయారు చేశారు. ఇంకొక విద్యార్థి ఒక పాత సైకిల్ను ఉపయోగించి వాషింగ్ మిషన్ కూడా రూపొందించడం నిజంగా అభినందనీయం. మరి ఈ విధంగా కృషి చేస్తున్నటువంటి పాఠశాల ఉపాధ్యాయులను, అదేవిధంగా యాజమాన్యాన్ని అభినందిస్తా ఉన్నాను.
మా పాఠశాల యాజమాన్యానికి, ఉపాధ్యాయులకు, విద్యార్థి విద్యార్థులకు జాతీయ సైన్స్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడ సుమారుగా 200 పైన ఎగ్జిబిట్స్ వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలందరూ కూడా చిన్నప్పటి నుంచే సైన్స్ స్పృహ కలిగించే విధంగా ఈ యాజమాన్యం ప్రోత్సహించినందుకు వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. దీంతోపాటు పిల్లలు కూడా ఎంతో ఇన్నోవేటివ్గా కొత్త కొత్త విషయాల మీద మోడల్స్, ఎగ్జిబిట్స్ తయారు చేయడం జరిగింది. వీళ్ళు ఇవన్నీ కూడా పొల్యూషన్, కాలుష్యానికి సంబంధించినటువంటి కానీ, లేకపోతే ఇతరత్ర అనేక అంశాల గురించి కానీ, తర్వాత కొత్త కొత్త మోడల్స్ తయారు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా డైలీ లైఫ్లో యూజ్ చేసినట్లయితే ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. పిల్లలకి ఫ్యూచర్లో కూడా మన ఎర్త్ కూడా గుడ్ ఎర్త్ అనే చెప్పుకోవచ్చు. ప్రపంచంలో ఈ సోలార్ సిస్టంలో ఎర్త్ ఒకటే ఉంది. ఈ ఎర్త్ను కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి విద్యార్థులకు తెలియజేస్తూ, అందరూ కూడా ఈ ప్రోత్సహించినటువంటి యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అందరికీ కూడా ముందుగా సైన్స్ దినోత్సవ శుభాకాంక్షలు. స్మార్ట్ ఫోన్ ఒకేసారి ఫోన్ రాలేదు, కంప్యూటర్ ఆ విధంగానే రాలేదు. ఇవన్నీ కూడా మనిషి చేసేటటువంటి, ఇప్పుడు చివరిగా రోబో అనేటువంటి మనిషిలాగా ఉండేటటువంటి ఏఐలు, రోబోలను కూడా తయారు చేశారు. అవునా? మరి ఇవన్నీ కూడా చేసినటువంటి వాడు మాత్రం మనిషి. మనిషి లేకపోతే సైన్స్ అభివృద్ధి కాదు. ఈ మెదడుకు కూడా పదును పెట్టాలి. మీరు బాగా ఆలోచిస్తే ఆలోచిస్తేనే కొత్త ఆలోచనలు వస్తాయి. అందుకే అబ్దుల్ కలాం ఏం చెప్పాడు? మీరు కలలు కనండి, ఆ కలలని సాకారం చేసుకోండి, ఆ కలలో నుంచే ఎంతో మంది శాస్త్రవేత్తలు తయారవుతారు. కాబట్టి మీలో కూడా ఎంతో మంది శాస్త్రవేత్తలు ఉంటారు. కాబట్టి మీకు వచ్చేటటువంటి ఆలోచనల నుంచి మరి ఏదైనా సరే, అప్పుడు ఇప్పుడు మనం కనుక్కున్నటువంటి ప్రతి శాస్త్రవేత్త కూడా ఎన్నోసార్లు వాళ్ళు ఓటమిని అనుభవిస్తేనే తర్వాత చివరికి గెలుపుకొస్తారు. మరి ఆ విధంగానే ఎన్నో మనం ఇప్పుడు కనుక్కున్నటువంటి ఈ ఏఐ మిషన్లే కాదు, ఇంకా మన మనిషి నీటిని, మరి నీటి నుంచి విద్యుత్తును తయారు చేయడం, మంచును కట్టించడం, కరిగించడం, మన నీటినే మంచు గడ్డలుగా తయారయ్యేటట్టు చేయడం, ఇలా ప్రతీది కనుక్కున్నటువంటి వాడు మనిషే. కాబట్టి మీరు కూడా ఇట్లా ఆలోచిస్తూ ఇక్కడ నుంచి వాటి నుంచి చూసి నేర్చుకుంటే ఎన్నో తయారు చేయగలుగుతారు. గొప్ప గొప్ప ఆలోచనలు మీకు వస్తాయి.